కొండాపురం మండలం చింతలదేవి గ్రామాన్ని రాష్ట్ర స్థాయిలో అగ్రగామిగా నిలిపానని, నా హయాంలో కామధేను ప్రాజెక్టుకి 250 కోట్లు మంజూరు చేయించి అభివృద్ధి పదంలో నడిపించిన ఘనత నాదేనని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు పేర్కొన్నారు. ప్రజాదీవెన యాత్రలో భాగంగా చింతలదేవికి వెళ్లిన బొల్లినేనికి గ్రామస్తులు పూల వర్షం కురిపించి బాణాసంచా కాల్చి ఘనంగా స్వాగతం పలికారు. సర్పంచ్ శాంతి కర్పూర హారతులు ఇచ్చారు. అనంతరం పాదయాత్రగా సభ ప్రాంగణానికి చేరుకున్న బొల్లినేని వెంకటరామారావు ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేశారు. అనంతరం ఘట్టమనేని మాలకొండయ్య తదితరుల ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ శాంతితో పాటు గ్రామంలోని 150 మంది కుటుంబాల వారు బొల్లినేని సమక్షంలో టీడీపీలో చేరారు. వారందరికీ ఆయన పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా బొల్లినేని వెంకటరామారావు మాట్లాడుతూ మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు సహకారంతో చింతలదేవి కామధేను ప్రాజెక్టును దేశ స్థాయిలో అగ్రగామిగా నిలిపామన్నారు. 250 కోట్ల రూపాయలతో కామధేను ప్రాజెక్టును అభివృద్ధి చేశామన్నారు.
శ్రీ గౌరవనీయులు బొల్లినేని వెంకటరామారావు గారు మాత్రమే వారికి ఘన స్వాగతం పలకవలసిందిగా తెలుగు మహిళలు కోరుతున్నామండి. జై బొల్లినేని, జై బొల్లినేని.
గట్టిగా అరవట్లేదు ఎవరు. జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బొల్లినేని వెంకటరామారావు గారి నాయకత్వం, జై బొల్లినేని వెంకటరామారావు గారి నాయకత్వం, బొల్లినేని వెంకటరామారావు నాయకత్వం.
వర్ధిల్లాలి.
విధంగా జనసేన పార్టీ కుటుంబ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు. బొల్లినేని వెంకటరామారావు గారు చింతలదేవి గ్రామానికి విచ్చేశారండి. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఘనస్వాగతం పలుకుతూ ఉన్నారు. ఉదయగిరి ముద్దుబిడ్డ, ఉదయగిరి మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బొల్లినేని వెంకటరామారావు గారికి ఘనస్వాగతం పలుకుతూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. అదేవిధంగా బొల్లినేని వెంకటరామారావు గారి నాయకత్వం, బొల్లినేని వెంకటరామారావు నాయకత్వం, బొల్లినేని వెంకటరామారావు నాయకత్వం, బొల్లినేని వెంకటరామారావు నాయకత్వం, బొల్లినేని వెంకటరామారావు నాయకత్వం. జై బొల్లినేని, జై బొల్లినేని, జై బొల్లినేని, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఉదయగిరి ముద్దు బిడ్డ, ఉదయగిరి అభివృద్ధి ప్రదాత శ్రీ గౌరవనీయులు బొల్లేని వెంకటరావు గారిని చింతలదేవి గ్రామానికి
బొల్లినేని రామారావు గారు చేసిన అభివృద్ధిని గురించి అందరూ దాని మీద నమ్మకంతో మనం ఈసారి బొల్లినేని రామారావు గారికి బొల్లినేని రామారావు గారిని అందరినీ పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాము. ఓరుగంటి నరసింహ పార్టీ గారు, జంబాల మాలేంద్ర గారు, ఓరుగంటి సుబ్బానాయుడు గారు, పెదకాపు, ఓరుగంటి అంకయ్య గారు, ఓరుగంటి మాలకొండయ్య గారు, ఓరుగంటి చిన్నమాలకొండయ్య గారు, ఓరుగంటి పాపయ్య గారు, ఓరుగంటి సుబ్బానాయుడు పెదకాపు గారిని వేదిక దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా సాధారణంగా పార్టీలోకి ఆహ్వానిస్తారు. అదేవిధంగా జంపాల మాలకొండయ్య గారు, వార్డు మెంబరు మన్యం కొండలరావు గారు, మన్యం.